నేను ఆ రెండు మళ్ళా కొట్టే చెక్ చేసినాను, అంతా చెక్ చేసలేను.
కానీ
కొట్టిన
మళ్ళీ కొట్టిన కాడికే ఆ రెండు మళ్ళా కాడికి కొట్టిన కాడికే బాగా దిగుబడి వచ్చినది, బాగుంది, బాగా చేసినాను.
బాగుంది. రెండు ఎకరాలకి డెబ్బై. ఏం కొట్టినా ఏం బాగుంది.
అని కొట్టినా.
ఆర్గానిక్.
అయితే ఏదైనా ఏ పంటకైనా కానీ, వరికి కానీ, బుడ్డలకు కానీ, పత్తికి కానీ, వరికి కానీ, ఏ పంటకైనా దీన్ని ఆర్గానిక్ మందు వాడాల్సిందే. బాగా వస్తుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది. అది వాడుకునవచ్చు, కావాలంటే మనం చెక్ చేసుకునవచ్చు, లేదు అని కంట్రోల్ చేసుకునవచ్చు.
బాగుంది, వాడుకున్నారు ఆర్గానిక్.
ఆర్కే మందు కొట్టి బాగా చేసుకునవచ్చు. అంటే దానికి మళ్ళీ ఏం లేదు. ఇంకా దాంతో అంటే నేను పక్కల వాళ్ళకి చెప్పాలి, మా వాళ్ళు గుర్తుపడినారు.
త్రీ ట్వంటీ నైన్ గ్రాండ్ ఏమన్నా
అంటే ఈ రెండు మళ్ళకి ఏం కొట్టినావు అని కాసని అన్నాడు. అంటే అరికే మందు మన అయ్యా ఇచ్చిండే, అది కొట్టినాను.
ఆర్గానిక్ అవును.
అది కొట్టినా కాబట్టి ఇది రెండు మళ్ళకి ఇట్లా అయినది. అంటే మా వాళ్ళ చేను పక్కలే కొట్టినాను, మా వాళ్ళ అన్నట్టు కాలే మాకు.
కాలేదా? బాగుంది అంటే ఆర్గానిక్.
మదే కొట్టకూడదు అంటే నేను చెక్ చేయనీకి కొట్టినాను, నేను అంతా కొట్టలేదు. అంతకు మొదలు ఇటుబట్టి ఇటుబట్టి దిగుబడి వస్తే అంతా నేనే కొట్టేవాడిని. కానీ కాకపోతే మనం మన కొత్త కదా చెక్ చేద్దామన్నట్లు రెండు మళ్ళీ కొట్టినాను అనుకోసని మా వాళ్ళకి చెప్పినాను.
అవును అవును.
బాధపడినారు, కావాలని ఆ రెండు మళ్ళీ చూడడానికి కూడా వచ్చినారు మాకు.
మళ్ళీ నీకు చూసి ఇంకోరు
కాదు, రెండు మళ్ళకు మా ఊర్లో నుండి వచ్చి చూసుకుని పోయినారు దాన్ని.
ఓకే.
నేను బండి మీద ఎక్కించుకొని పోయి చూసినాను, ఎక్కించుకుపోయి చూపించినాను, బాగా వచ్చిందన్న.
అవును,
అయితే ఎవరైనా సరే కానీ వాడుకోవచ్చు.
వాడుకున్నాను
అంటే
వాడుకోవాలి.
వాడుకున్నాను
ఏ పైన ఇదే కాదని అవసరం కాదు, కొనవచ్చు.
సరే.
అది మందు మంచిది, అస్సలు కానీ మంచికి కూడా మంచిది, మంచికి ఎఫెక్ట్ లేదు, ఆహారం పెరుగుతుంది.
ఆర్ ఆర్గానిక్.
దాంట్లో అవసరం అది మనం ఎరువు మందులు వేసి పీల్చుకొని మనకు పంట ఇది భూమిని పొంగిస్తుంది అన్నమాట.
అవును.
అంటే మందులు
Naganna, cell number nine three eight one nine zero four nine seven three.
వాడినావు కదా, ఫలితం వచ్చిందే?
ఆ రెండే మళ్ళీ వచ్చి కొట్టినాను.
ఆ,
వేరే వేరే మన మందులు ఫర్టిలైజర్ మందులు అవి రాలే. అయితే బుడ్డ నిండా బుడ్డ నిండాగా గింజ ఉంది అన్నమాట.
కాలు రాలే. ఆ, అవునులే.
అంటే రెండు మళ్ళకే చెక్ చేసినాను నేను, పూర్తిగా మొత్తం మీద చెక్ చేసినాను.
ఆ,
అయితే మనకి రెండు ఎకరాలు వచ్చేసి డెబ్బై చెంచి అయినాయి.
ఆహా. అయితే ఇతరులు కూడా వాడచ్చు, రైతులు మంచి బలంగా వాడచ్చు.
వాడవచ్చు, అంటే లెక్క వాడవచ్చు.
ఓకే.
నువ్వు అదే పైరకే బుడ్డలకే కావ.
ఆ. స్వామి ఎలక.